పైడితల్లి అమ్మవారు ఎలా జన్మించిందో మీకు తెలుసా? దుర్గమ్మ తల్లి రూపాల్లో ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్కలాగా ఏదో రూపంలో అవతరించడం జరుగుతుంది. 18వ శతాబ్దంలో విజయనగరంలో పైడితల్లిగా అవతరించిన అమ్మవారు కూడా అటువంటి శక్తి స్వరూపమే. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచిన ఆనాటి విజయనగర రాజ్యంలో గజపతి వంశంలో పరిపాలించిన విజయరామరాజు సోదరుగా జన్మించారు పైడితల్లి అమ్మవారు. పైడితల్లి అమ్మవారు పెళ్లి చేసుకోకుండా దుర్గమ్మ తల్లి దైవారాధనలో జీవితాన్ని గడిపేది. ఆ రోజుల్లో బొబ్బిలి సామ్రాజ్యంతో విజయనగరానికి విపరీతమైన వైరం ఉండేది. కానీ పైడిమాంబ మాత్రం తమ సోదరుడైన మహారాజుకు ఈ వైరం మానుకోమని, యుద్ధం వలన తీరని ముప్పు వస్తుందని చెబుతూ ఉండేది. కానీ చిరకాలంగా పగ ప్రతీకారాలతో నడిచిన ఆ కాలంలో వైరాలు దాడులు జరుగుతూనే ఉండేవి. ఎంత ప్రయత్నించినా బొబ్బిలి రాజులు విజయనగరాన్ని జయించలేకపోవడంతో బొబ్బిలి రాజు ఫ్రెంచ్ పాలకులకు చెందిన ఆర్మీ చీఫ్ జనరల్ రుస్పీ సహాయంతో 1757లో బొబ్బిలి రాజు విజయనగర రాజ్యంపై దండెత్తారు. ఆ రాజ్యంలో సైనికులను, వీరులను ఎంతో మందిని చంపేశారు. కానీ ఆ సమయంలో